జగన్ గారి పరిపాలన ఎలా ఉంది సూపర్ కానీ అతని మీద ఆడిపోసుకుంటున్నారండి దీనివల్ల ఆడిపోసుకుంటున్నారు కరోనా అతను రమ్మన్నాడా రమ్మనలేదు కరోనా ఇప్పుడు కరోనా వచ్చిందమ్మా అతను రమ్మన్నాడా లేదు కానీ అతని మీద అలాగా నిందలు కానీ చాలా పనులు మంచి పనులు చేశాడమ్మా ఇల్లు ఇచ్చాడు అందరికీ

మీకు మళ్ళీ జగన్ గారు వస్తే ఇంకేం కావాలి ఏమద్దా పింఛన్ ఇచ్చేస్తా బాబు బిడ్డలో జగన్ గారి పరిపాలన ఎలా ఉందండి సూపర్ ఉందన్న సంక్షేమ పథకాలు ఏమన్నా అందండి ఏమంది అండి అమ్మఒడి స్థలాలు అయ్యి మరి మీ మమ్మీ వాళ్ళు పింఛన్ కట్ట అవుతుందండి మా అమ్మగారు వస్తుందండి మీ పిల్లలు కూడా ఎక్కడ చదువుకుంటున్నారు మరి గవర్నమెంట్ స్కూల్ అండి బాగానే ఉందండి అంత బాగానే ఉందండి అన్ని స్కూల్ బట్టలు పుస్తకాలు అన్నీ బాగానేస్తున్నారు అంటే మీరు ఏ వృత్తి చేస్తారు

ఇప్పుడు మీకు ఓటో మీకు ఓటో వచ్చి నగ్గేంతారు ఒకవేళ మళ్ళా జగన్ గారు వస్తే ఎటువంటి ఎటువంటి సంక్షేమాలు కావాలి మీకు అన్నీ ఆత్మ ఇచ్చిన హామీలన్నీ చేసాడు ఇప్పుడు దాకా ఇప్పుడు డబ్బులు ఎత్తున్నాడు హామీలు అవి కూడా చేతడం నమ్మకం అంటే నా పేరు ధనుషావళి అమ్మ ఏ ఊరు సార్ కాకినాడ జగన్ గారి పరిపాలన ఎలా అనిపించింది సార్ బాగానే ఉందమ్మా సంక్షేమ పథకాలు ఏమైనా అందాయి సార్ టైలర్ కి టెన్ థౌసండ్ రూపీస్ మాత్రం నాలుగు రూపాయలు పడింది అమ్మా అవి వచ్చాయి అమ్మ కూడా రెండు సార్లు వచ్చింది హ్యాపీ ఓకే ఈసారి ఇక్కడ ఎంఏ ఎంపీగా వైఎస్ఆర్సీపీ నుంచి సునీల్ గారు పోటీ చేస్తున్నారు సార్ గెలుస్తారు అనుకుంటున్నారు మ్యాక్సిమం రావచ్చు అమ్మా నైంటీ పర్సెంట్ ఆ టెన్ పర్సెంట్ మరి చెప్పలేం కానీ ఓకే అమ్మా ఇంకా రాష్ట్రానికి ఇంప్లిమెంట్స్ ఏమన్నా చేస్తే బాగుంటుందా అని మీకు సజెషన్స్ ఏమనిస్తారు అంటే రాష్ట్రానికి డెవలప్మెంట్ లేదు కదమ్మా ఏదో అమౌంట్ వేసి సోమరపూతులు చేయడం తప్ప అంటే మా సోమరిపోతులు చేయడం తప్ప అమౌంట్ అయితే సోమరపోతులు చేయడం తప్ప డెవలప్మెంట్ ఏమి లేదు రాష్ట్రానికి డెవలప్మెంట్ అయితే కళ్ళు మూసుకుని వచ్చేసి నేను వైసీపీ చేస్తానమ్మ మీ పేరు మా పేరు వెంకటేశ్వరరావు అండి కాకినాడ జగన్ గారి పరిపాలన ఎలా అనిపిస్తుంది అండి ఐదు జగన్ గారి పరిపాలన అంటే బాగా ఉన్నది కొన్ని కొన్ని పాయింట్లు కింద కొంతమందికి నచ్చలేదు కొంతమందికి నచ్చిండేది ఈసారి ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి ఎంపీగా సునీల్ గారు పోటీ చేస్తున్నారు కదండి గెలుస్తారు అనుకుంటున్నారు సరే వచ్చేస్తారు ఇక్కడ కాకినాడ రెడ్డి గారు వచ్చేస్తారు సంక్షేమ పథకాలు ఏమైనా అంతే అండి మనకు పథకాలు ఏమీ లేదు మా అమ్మాయి చదివిన బాగా డబ్బులు వస్తుందా అమ్మఒడి పరీ బాగా చేస్తున్నాడు అమ్మ ఇంకా రాష్ట్రానికి ఇంప్లిమెంట్ ఏమన్నా చేస్తే బాగుంటుందండి మీకు ఏమన్నా అంటే ఇప్పుడు ఇప్పుడు కదా నాలుగు గంటల అవుతుంది మళ్ళీ మళ్ళీ మూమింట్లో మళ్ళీ ఇప్పుడు త్వరలో మళ్ళీ చెప్తే మళ్ళీ మామూలుగా ఇంకా ఇంకా రకరకాలు మళ్ళీ చేస్తాడు చేసి అని బాగా చేస్తాడు ఈసారి ఒకటి ఎవరికి కాంగ్రెస్ పార్టీ thank you please subscribe dot news